రోజులు పట్టింది వాళ్ళకి.
Okay, right. అలాగే ఇప్పుడు కొన్ని సర్వే సంస్థలు ఇచ్చినాయి 134, 120 పైన, 134, 134 కూడా వచ్చేసినాయి కదా. అంటే వాళ్ళు కూడా కోడింగ్ ఆధారాలు ఉన్నాయా?
అంటే మనం కాదు కాదు, సర్వే ప్రకారం వెళ్తే మీకు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల గురించి ఆల్మోస్ట్ బాగా ఫేమస్ ఉన్నవి ఆరామస్థాన్ లాంటివో లేదు ఇండియా టుడే లాంటివో అలాంటివి కనీసం 10 సంస్థలు వాళ్ళకి ఇచ్చిన ఓటింగ్ పర్సంటేజ్ 0.3 మాత్రమే తేడా సార్. 0.3 అంటే 49.3 to 49.6%. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళు, అంటే ఒకళ్ళు 50 ఇచ్చారు, ఒకళ్ళు 60 ఇచ్చారు, ఒకళ్ళు 40 ఇచ్చారు, అంటే అంత వేరియేషన్ ఉన్నప్పుడు మనం సరే సర్వేలు కరెక్ట్గా లేవు అనుకోవచ్చు. 49.3 నుంచి 49.6 మధ్య ఇచ్చినాయి అన్ని సంస్థలు. 1 or 2 సంస్థలు ఏం చెప్తున్నారు, వాళ్ళు కరెక్ట్గా చేయగలిగారు, వాళ్ళు కరెక్ట్ అంటున్నారు. ఆ ఎవరైతే కరెక్ట్గా చెప్పారో ఆ కరెక్ట్గా చెప్పిన వాళ్ళు 4 చోట్ల ఎగ్జిట్ పోల్స్ చెబితే 2 చోట్ల సక్సెస్ అయ్యారు. ఆ 2 చోట్ల కూడా ఏంటంటే ఒకటి ఆంధ్రప్రదేశ్, ఇంకోటి మహారాష్ట్ర. ఎక్కడైతే ఓటింగ్ యాడ్ చేయబడిందో ఆ 2 చోట్ల మాత్రమే సక్సెస్ అయ్యారు. మిగిలిన ఫెయిల్ అయిన సంస్థలన్నీ కూడా భారతదేశంలో ఇప్పటిదాకా జరిగిన ప్రతి చోట సక్సెస్ అయిన వాళ్ళు. సో దాన్ని మనం కంపేర్ చేసుకొని అసలు first of all electioncommission తన పని తను చేయట్లేదని అయితే క్లియర్ తెలుస్తుంది కదా సార్. మరి అలా ఎలక్షన్ కమిషన్ తన పని తను సవ్యంగా చేయనప్పుడు ఎలా నమ్ముతాం ఈ రిజల్ట్ని?
రైట్. ఇంకొకటి సీనియర్ అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ ఆయన ఈసీ తీరు మీద అనుమానాస్పదంగా ఉంది, ఓటర్ల డేటా ఎందుకు ఇవ్వరని చెప్పేసి ఆ క్లిప్పింగ్ కూడా మనం చూడొచ్చు. ఈసీ ప్రజలతో సమావేశం తూతూ మంత్రమే అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడారు. ట్యాంపరింగ్ జరుగుతున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. పోలింగ్ శాతాల్లోనూ అనూహ్య తేడాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఏవైతే ప్రస్తావన చేశారో ప్రశాంత్ భూషణ్ కూడా PCR we can show that news article. ఆయన సుప్రీంకోర్టుకి ఇదంతా నివేదిస్తామని ఆయన అంటున్నారు. సో ఇంత జరగటానికి గల కారణం బహుశా బృందాకారత్ గారు కూడా వెళ్ళినట్టున్నారు. సమావేశం అంతా తూతూ మంత్రం అనే పద్ధతిలో మాట్లాడారు. ఓటర్ల డేటా ఎందుకు ఇవ్వరు? నిజమే, ఎందుకు ఇవ్వట్లేదండి ఓటర్ల డేటా?
ఇవ్వాలి సార్, యాక్చువల్గా ఇస్తారు, అభ్యర్థులకు ఇస్తారు. కాకపోతే ఏంటంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎలా అయిపోయిందంటే తప్పులు జరిగినాయి అని అది యాక్సెప్టెన్స్, వాళ్ళు ఇవ్వను అనే ప్రతిదీ, అంటే ఏదైతే వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారో, వీళ్ళు రిక్వెస్ట్ చేసేది ఏదైనా
ప్రశాంత్ భూషణ్ చూడొచ్చు.
ఏదైతే వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారో ఇవన్నీ కూడా అకార్డింగ్ టు సిస్టమే అడుగుతున్నారు వాళ్ళు. అకార్డింగ్ టు ఆ ఉన్న పెర్మిషన్స్లోనే అడుగుతున్నా కూడా ఇవ్వనప్పుడు తప్పు ఒప్పుకున్నట్టే కదా, అది తప్పు చేసామని ఒప్పుకోవటమే సార్, అది తప్పుని ఒప్పుకోవటమే.
అవును సార్, ఇవ్వటానికి ఈసీకి ఉన్న నిబంధనలు ఏంటి? ఈసీకి ఉన్న ఇబ్బంది ఏంటి?
లేకపోతే చూడండి ఎక్కడెక్కడ చెక్ చేసుకోవచ్చు, వీవీప్యాట్ స్లిప్పులతో చెక్ చేసుకోవచ్చు, దాన్ని ధ్వంసం చేసేసారు 10 డేస్లో. మళ్ళీ ఏం చెక్ చేయొచ్చు, వీడియో రికార్డింగ్స్ త్రూ చెక్ చేసుకోవచ్చు, దాన్ని ఇవ్వనని చెప్పేస్తున్నారు. ఇంకేడుంది ప్రజాస్వామ్యం?
అంటే ఉన్నాయి ఇవి, ఏది వీడియో రికార్డింగ్స్ అయితే
ఉండే చూపించమంటున్నారు.
ఇప్పుడు కొత్తగా సడన్గా రూల్ పాస్ చేశారు. ఏంటి? This is the confidential recording only used for the election commission purpose అని. తప్పు జరిగింది, వెరిఫై చేసుకుంటానికి సొల్యూషన్ ఉంది.
ఇంకా ఎలక్షన్ కమిషన్ మీద ఏ రకంగా ఒత్తిడి తీసుకురావచ్చు? ఎందుకంటే న్యాయబద్ధంగా నిలబడాలని కోరటానికి
ఏం లేదు సార్, దేశంలో ఉన్న అన్ని పార్టీలు మళ్ళీ బ్యాలెట్కి కానీ లేదు వివిప్యాట్ స్లిప్లు 100% కౌంట్ చేయడానికి కానీ ఇప్పటి నుంచి ఫోర్స్ చేయాలి. అదర్వైజ్ ఏమైందంటే 2024 ఎలక్షన్ల ముందు సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా ఎలక్షన్ కమిషన్ ప్రతివాదిగా వచ్చి ఏం చెప్పింది, మేము రెడీ అవ్వలేదు, మేము చేయలేమన్నారు. మళ్ళీ టైం తీసుకొని చివరిలో అడిగారు అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళు అదే చెబుతారు, మేము చేయలేమంటారు. చేయలేనప్పుడు ఇంకేముంటుంది? అప్పుడు
యాంపుల్ టైం ఉంది కదండి. సరే, ఇప్పుడు అయింది అది అయింది, ఇప్పుడైతే ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది కదా, చేసుకోగలరు,
ఉంది, చేసుకోగలగాలి. అంటే ప్రతిపక్షాలు కూడా గట్టిగా మాట్లాడగలగాలి. ఒక తాటి మీదకి వచ్చి ముందు బ్యాలెట్ కానీ అంటే లోక్సభలో రాజ్యసభలో కూడా దీన్ని ప్రస్తావించగలగాలి.
మాట్లాడాలి. మీ అనుమానం అంటే జస్ట్ ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న పాసిబిలిటీస్, ఆంధ్రప్రదేశ్లో ఎన్ని నియోజకవర్గాలు ఇలాంటి ట్యాంపరింగ్ జరిగి ఉండొచ్చు? నేనే పేర్లు అడగట్లా, ఒక నెంబర్.
సార్ ఒక చోట కాదు సార్, అన్ని నియోజకవర్గాల్లోనూ జరిగింది. అన్నిటి మీద ఇప్పుడు ఆ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో ఆ ఓటింగ్ పర్సంటేజ్ మీద 88 నియోజకవర్గాల ఫలితాలు మారినాయి.
ఓకే, అది నేను అడుగుతున్నది.
That is the winning magic figure. 175లో 85 నియోజకవర్గాలు కేవలం ఈ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ మీద డిపెండ్ అయి ఉండి, అంటే ఆ గెలుపోవటం percentage.
So you are certain and damn sure about the misappropriation or tampering.